హాయ్ అండి, welcome to my channel. ఇవాల్టి వీడియోలో అయితే చాలా సింపుల్గా dry fruits laddoo ఎలా చేసుకోవాలనేది చూపిస్తానండి. ఇప్పట్లో ప్రతి ఒక్కరికి పీసీఓడి, పీసీఓఎస్ ఇలా చాలా సమస్యలతో బాధపడుతూ ఉన్నారు కదా. డాక్టర్ల దగ్గరికి వెళ్తే మన డైట్లో డ్రై ఫ్రూట్స్ కూడా ఇంక్లూడ్ చేసుకోమని చెప్తారండి. డ్రై ఫ్రూట్స్ని అయితే కొనకొచ్చుకొని పెట్టుకుంటాం, కానీ డైలీ వాటిని తినడానికైతే అస్సలు గుర్తుండదండి. సో ఇలా dry fruits laddoo చేసి పెట్టుకున్నారంటే రోజుకు ఒక లడ్డు చొప్పున తిన్నారంటే చాలా హెల్దీ అనమాట. ఇంకా పిల్లల స్నాక్స్ బాక్స్లో కూడా చాలా బాగుంటుందండి. ఇదే డ్రై ఫ్రూట్స్ లడ్డూని మనం బయట కొనాలంటే చాలా డబ్బులు ఖర్చు అవుతాయి అన్నమాట. సో ఇలా ఇంట్లోనే చాలా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోండి. ముందుగా గ్యాస్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో రెండు స్పూన్ల నెయ్యి వేసుకొని నెయ్యిని కాగనివ్వండి. నెయ్యి ఇష్టం లేని వాళ్ళు నూనె కూడా వేసుకోవచ్చండి. కాకపోతే నెయ్యిలో వేయించుకుంటేనే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందన్నమాట. ఇలా నెయ్యి కరిగిన తర్వాత ఇప్పుడు అందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న బాదం పప్పులు వేసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న బాదం పప్పులు అయితే దాదాపుగా ఒక వంద గ్రాముల దాకా ఉంటాయండి. బాదం పప్పులు వేసుకున్న తర్వాత కొద్దిసేపు దగ్గరుండి కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. కొద్దిసేపటికైతే బాదం పప్పులు లైట్గా కలర్ చేంజ్ అవుతాయి అన్నమాట. అలా కలర్ చేంజ్ అయిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న జీడిపప్పులు కూడా వేసుకోండి. ఇక్కడ నా దగ్గర జీడిపప్పులు కొద్దిగానే ఉంటే తక్కువ వేసుకున్నానండి. మీ దగ్గర ఎక్కువగా ఉంటే గనక బాదం పప్పులకి ఈక్వల్ క్వాంటిటీలో జీడిపప్పులు కూడా వేసుకోండి. జీడిపప్పులు బాదం పప్పుల్ని కొద్దిసేపు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు అందులోనే ఒక యాభై గ్రాముల పంప్కిన్ సీడ్స్, అలాగే ఒక యాభై గ్రాముల వాటర్ మిలాన్ సీడ్స్, అలాగే ఒక యాభై గ్రాముల సన్ఫ్లవర్ సీడ్స్ని అయితే వేసుకోవాలండి. ఇక్కడ నేను చెప్పినట్టే వేసుకోవాల్సిన అవసరం లేదండి. మన దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ అవైలబుల్గా ఉంటే ఆ డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు అన్నమాట. ఇంకా ఉంటే కనుక పిస్తా పప్పు అలాగే ఎండు ద్రాక్షను కూడా వేసుకోవచ్చు అనమాట. నా దగ్గర అయితే అవి లేవండి, అందుకని వేసుకోలేదన్నమాట. ఇప్పుడు వీటన్నింటినీ దగ్గరుండి కలుపుకుంటూ లో ఫ్లేమ్లోనే లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మనకు డ్రై ఫ్రూట్స్ ఫ్రై అవ్వగానే కలర్ చేంజ్ అయిపోయి ఇంకా కమ్మటి వాసన వస్తుందన్నమాట. ఈ టైంలో ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వండి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని అందులో ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకోండి. నెయ్యి కరిగిన తర్వాత ఇప్పుడు అందులో గింజలు తీసేసిన ఖర్జూరం అయితే వేసుకోవాలండి. ఇక్కడ నేనైతే బాదం పప్పులు, జీడిపప్పులు ఏ కప్పుతో తీసుకున్నానో అదే కప్పుతో ఒకటి పావు కప్పు అయితే ఖర్జూరం వేసుకున్నాను అనమాట. మీకు ఇంకా స్వీట్నెస్ ఎక్కువ కావాలంటే ఇంకొద్దిగా కూడా యాడ్ చేసుకోవచ్చండి. అలాగే తక్కువ కావాలనుకుంటే కొద్దిగా తగ్గించుకోవచ్చు అనమాట.
ఇప్పుడు ఈ ఖర్జూరాన్ని గరిటెతో కలుపుకుంటూ సన్నని సెగ మీద స్మాష్ చేసుకుంటూ ఉన్నామంటే మెత్తగా అయిపోతుందనమాట. ఇక్కడ మీరే చూస్తున్నారు కదా, కొద్దిసేపటికైతే ఖర్జూరం మొత్తం బాగా మెత్తగా అయిపోతుందండి. చూస్తున్నారు కదా, ఇలా మెత్తగా అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ప్యాన్ అయితే కిందికి దించేసుకోవాలి. ఇప్పుడు ఈ ఖర్జూరం పేస్ట్ మొత్తాన్ని ముందుగానే వేయించుకొని పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్లో వేసేసుకోండి. ఇప్పుడు ఆ ఖర్జూరం పేస్ట్లోకి డ్రై ఫ్రూట్స్ మొత్తం కలిసిపోయేలాగా బాగా కలిపేసుకోవాలన్నమాట. ఖర్జూరాన్ని వేడి చేసుకున్నాం కాబట్టి కొద్దిగా చల్లారిన తర్వాత కలుపుకోండి. ఇలా డ్రై ఫ్రూట్స్ మొత్తం ఖర్జూరం పేస్ట్లో కలిసిపోయేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకునేటప్పుడు మధ్య మధ్యలో ఒక స్పూన్ నెయ్యి యాడ్ చేసుకుంటూ కలుపుకోండి. సో dry fruits laddoo అనేది షైనింగ్గా వస్తుందన్నమాట. నెయ్యి ఇష్టం లేని వాళ్ళైతే స్కిప్ చేసేయండి. ఇలా ఒక రెండు సార్లు నెయ్యి వేసుకొని కలుపుకున్నారంటే మొత్తం ముద్దలాగా ఫామ్ అయిపోతుందండి. ఇక్కడ చూస్తేనే అర్థమైపోతుంది కదా మీకు. ఇలా ముద్దలాగా వచ్చేసిన తర్వాత ఇప్పుడు వాటిని లడ్డూలాగా చుట్టేసుకోవడమే. మీకు ఏ సైజులో లడ్డూ కావాలంటే అంత ముద్దను తీసుకొని లడ్డూలాగా చుట్టేశారంటే లడ్డూలు అయితే చాలా బాగా వస్తాయండి. చూస్తుంటేనే అర్థమైపోతుంది కదా dry fruits laddoo ఎంత బాగా వచ్చిందో చూడండి. బయట షాపులలో వేలు వేలు పోసుకునే బదులు ఇలా ఇంట్లోనే హెల్తీగా ప్రిపేర్ చేసుకోండి. బయట కొనేదానికంటే కూడా ఇంకా టేస్టీగా ఉంటుందన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. సేమ్ ఇలాగే మిగిలిన వాటన్నింటినీ కూడా లడ్డూల్లాగా చుట్టేసుకోవడమేనండి. నేను తీసుకున్న తక్కువ క్వాంటిటీతోనే చాలా లడ్లు అయితే వచ్చాయండి. సో బయట కొనే కాస్ట్తో కంపేర్ చేసుకున్నామంటే ఒక కేజీకి పెట్టే కాస్ట్తో డబల్ క్వాంటిటీలో మన ఇంట్లోనే మన చేతులతోనే ప్రిపేర్ చేసి పెట్టుకోవచ్చండి. చూశారు కదా, చాలా సింపుల్గా dry fruits laddoo ను ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూపించాను కదా. ఈ వీడియో చూశాక మీరు కూడా ట్రై చేయండి. ఫెయిల్ అయ్యే ఛాన్సే లేదండి. చాలా చాలా బాగా వస్తుందన్నమాట. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చాయనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరికైనా షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you.